Hi friends, welcome to Chinna Vlogs. ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. తమిళనాడు స్టైల్లో చేస్తున్నాను బెండకాయ పులుసు. తమిళనాడు స్టైల్ అండి, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా బాగా నచ్చుతుందండి. దానికోసం కావాల్సినవి బెండకాయలండి. ఇదిగోండి, ఒక పావు కేజీ అయితే బెండకాయలు తీసుకున్నాను. కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలండి, ఒక ఇంచు ఇంచు పొడవుగా కట్ చేసుకున్నాను అండి. ఎల్లిపాయలు ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి. కొంచెం కరివేపాకు, మీడియం సైజు టమాటాలు అండి, మూడు మూడింటిని తీసుకున్నానండి. చిన్న చిన్న టమాటా మూడు మిక్సీ వేసుకోవాలండి. సాంబార్ ఉల్లిపాయ అంటారు కదండి, సాంబార్ ఉల్లిపాయలు అదిగో వీటిని తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయని తీసుకోండి, చాలా బాగుంటుంది. నా కాడ ఉన్నాయి కాబట్టి నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉంటే ఇవి తీసుకోండి, లేకపోతే పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. కావాల్సినవి ఇవ్వండి అండి. కొంచెం చింతపండు కూడా అవసరం అవుతుందండి. నా కాడ చింతపండు పులుసు ఉంది కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటాను. చింతపండు పులుసు లేని వాళ్ళు చింతపండుని కొంచెం తీసుకొని ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని అయితే నీళ్ళల్లో నానబెట్టుకోండి, అవసరం అవుతుంది. చింతపండు పులుసు కూడా చింతపండు అవసరం అవుతుందండి. చింతపండు వేయాలి. చింతపండు పేస్ట్ ఉంటే డైరెక్ట్గా వేసేయచ్చు. మన వీడియోలో చింతపండు పులుసు ప్రాసెస్ ఉందండి, మన ఛానల్కి వెళ్ళి చూసేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం అండి. ఒక కళాయిని అయితే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందామండి. కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. బెండకాయ ముక్కలు వేయించుకోవాలండి. జిగటకు లేకుండా ఉండటానికి బెండకాయ ముక్కలు అయితే వేయించుకోవాలి. లైట్గా చేంజ్ అయితే సరిపోతుంది, లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతాయండి. అప్పుడు బెండకాయల్లోంచి జిడ్డు జిడ్డుకు లేకుండా ఉంటాయండి కొంచెంసేపు వేయించుకుంటే నూనెలో.
చూడండి, బెండకాయల్లో నుంచి జిగటతనం అయితే లేదండి. చూడండి, ఏ ముక్కకు ఆ ముక్క సపరేట్గా ఉందో. ఇట్లా ఉన్న తర్వాత తీసేసుకోవడమేనండి. లైట్గా చేంజ్ కూడా చేంజ్ అయింది, కలర్ కూడా చేంజ్ అయిందండి. ఇంకా తీసేసుకోవాలి. ఆయిల్ రాకుండా ముక్కల వరకే తీసుకోవాలండి. తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకుందాం. ఇది చూడండి, మొత్తాన్ని అయితే తీసేసుకున్నాము. కొంచెం ఆయిల్గా ఆయిల్ తక్కువగా అనిపించిందండి. నేను మళ్ళీ తిరిపి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. చూడండి, సరిపోతుందండి ఆయిల్. చూడండి, కొంచెం ఆవాలు, ఒక చిటికెడండి మెంతులు, చాలా బాగుంటాయి మెంతులు వేసుకోండి. ఎల్లిపాయలండి, ఎల్లిపాయలు లైట్గా చేంజ్ అవ్వాలండి, కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, కొంచెం కొంచెం బబుల్స్ వస్తున్నాయి. ఇట్లా బబుల్స్ రావాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ మెత్తపడేదాకా వేయించుకోవాలి. ఇంక చూడండి, మసాలాలు వన్ మెత్తగా మగ్గాయండి. మసాలాలు వన్ బై వన్ వేసుకుందాం. ఇదిగోండి ఇంగువ పొడి అండి, కొంచెం సాంబార్ పొడి ఒక స్పూన్ నిండా అండి సాంబార్ పొడి. కలర్ కోసం కాశ్మీర్ మిర్చి పొడి అండి ఒక అర స్పూను. ధనియాల పొడి అండి టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఈ వన్ ఈ మసాలాలన్నింటినీ ఒక్క సెకండ్ పాటు వేయించుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకోవాలండి. చికె చిటికెడు పసుపు, నూనె పైకి బాగా తేలిన దాకా మటుకు వేసే వేయించుకోవాలండి. మూత పెట్టుకొని నూనె పైకి తేలిన దాకా మధ్య మధ్యలో కలదిప్పుతా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఒక్క స్పూన్ అయితే నేను చింతపండు పేస్ట్ వేస్తున్నాను. ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. ఇదిగోండి, గ్లాసున్నర. కర్రీకి సరిపడేంత ఉప్పు అండి. ఇప్పుడు కారం, ఉప్పు కరెక్ట్, పులుపు కరెక్ట్గా ఉందేమో చెక్ చేసుకొని మూత పెట్టుకొని తెరలనివ్వండి. చూడండి, ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఆ మూడిట్లను చూసుకొని బాగా తెరలనివ్వాలి. మూత పెట్టుకొని బాగా తెరలనివ్వాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత బాగా తెరులుతున్నాయో. నేను నేను వేసింది సాంబార్ పొడి అండి, మామూలు పొడి కాదండి వేసింది, మామూలు కారపొడి కాదండి, సాంబార్ కారపొడి అండి వేసింది. వేయించుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒక్కసారి అయితే మూత తీసి కర్రీ అయితే చూద్దామండి. ఇది చూడండి ఇట్లా రెడీ అవుతుంది. మనం కొంచెం తిక్కుగా కావాలంటే తిక్కుగా కూడా తీసుకోవచ్చండి, కొంచెం లూజుగా కావాలన్నా ఈ స్టేజ్లోనే తాపుకోవచ్చు. నేనైతే కొంచెం తిక్కుగానైతే తీసుకుంటాను. ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనిస్తానండి. అవి చూడండి ఆయిల్ ఎట్లా పైకి తేలుతుందో.
ఇది చూడండి, ఒక్క నిమిషం పాటు ఉడికినిచ్చుకుంటానండి. లూజ్గా కావాలన్నా కొంచెం లిక్విడ్గా కావాలనే వాళ్ళు ఇట్లానే తీసేసుకోండి, లేకపోతే కొంచెం తిక్కుగా పెట్టి చూడండి. మూత తీసి ఒకసారి చూసి చూడండి, I oil ఎట్లా పైకి తేలిందో మనకి కరెక్ట్గా రెడీ అయినట్లండి. ఇది చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం బెల్లం అండి, ఇదిగో చిన్నది కొంచెం బెల్లం. ఎందుకంటే ఉప్పు కారం పులుపు బ్యాలెన్స్ అహటుకు ఈక్వల్ కావడానికి కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. చిన్న పీసు వేసుకోండి, చాలా బాగుంటుంది బెల్లం వేస్తే. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. బెల్లం వేస్తే మూడు ఈక్వల్ అవుతుందండి, చాలా బాగుంటుంది. బెండకాయ పులుసును ఒక్కసారి నా స్టైల్లో అయితే ఇట్లనే చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలో కానీ దోశ, చపాతి, అన్నం దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. దోశ చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా అదిరిపోతుందండి. నా స్టైల్లో ఈ బెండకాయ పులుసు ఒక్కసారి చేసి చూడండి. చేసిన తర్వాత మనకు కామెంట్స్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీకు ఎట్లా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిందండి, చాలా బాగా అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.